తిరుమల క్షేత్రంలో భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్న సన్నిదానం హోటల్. ఒక భోజనం నాలుగు వందల ఎనిమిది రూపాయలు, ఒక ఫ్రైడ్ రైస్ మూడు వందల అరవై ఏడు రూపాయలు. తిరుమల చరిత్రలోనే ఏ హోటల్లో లేని విధంగా అధిక ధరలు పెట్టి భక్తుల ఆకలిని అవకాశంగా తీసుకొని ఇష్టానుసారంగా అధిక ధరలతో భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు. టీటీడీ నియమ నిబంధనలు కూడా బేఖాతారు చేస్తూ ఈ రోజు వరకు కూడా ధరలు ఏర్పాటు చేయలేదు. ప్రతి టేబుల్ మీద మెనూ కార్డు, అందులో ధరలు పొందుపరచాలి అనే నిబంధనను కూడా ఉల్లంఘిస్తూ వాళ్లకు నచ్చిన ధరలతో తినుబండరాలను విక్రయిస్తూ భక్తుల్ని దోపిడీ చేస్తున్నారు. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే టీటీడీ అధికారులు మాత్రం అవినీతి మత్తులో నిద్రపోతున్నారు. మేము ఇప్పటి వరకే టీటీడీ అధికారులకి పలు ఫిర్యాదులు ఇచ్చినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దానికి కారణం అవినీతే. అవినీతి అధికారులు టీటీడీలో ఉన్నంత కాలం మన తిరుమల క్షేత్రంలో దోపిడీలు జరుగుతూనే ఉంటాయి. చాలా మంది సెక్యులర్ హిందువులు అంటున్నారు, తిరుమలలో అన్నదానం ఉంది కదా, వెళ్ళి తినొచ్చు కదా అని. అన్నదానంలో భోజనం బాగుంటే మాకీ కర్మ ఏంటి అంటున్నారు భక్తులు. ఇప్పటికైనా టీటీడీ అధికారులు నిద్రమత్తు వీడి కళ్ళు తెరిచి అధిక ధరలతో భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్న సన్నిదానం హోటల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మహా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.